Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే ఇక ఫోన్లో మేనేజర్ని బెదిరిస్తూ ఉంటుంది. చూడు, రెస్టారెంట్ ప్రాఫిట్లో లేదన్న విషయం నీకు నాకు మాత్రమే తెలుసు, కానీ వచ్చే ఆడిటర్స్కి ఆ విషయం తెలియదు కదా. అందుకే ఏదో ఒకటి చేసి ఫైల్స్లో ప్రాఫిట్ వచ్చినట్టు రాసి ఆడిటర్ని నమ్మించండి. అలా చేయకపోతే నీకు బాగా తెలుసు, నేను చైర్మన్ మనవరాల్ని, ఈ కంపెనీకి సీఈఓనే కాకుండా. కాబట్టి నేను చెప్పేది నువ్వు వినకపోతే నీ పొజిషన్లో వేరే వాళ్ళు వస్తారు. ఈ జో ఏం చెప్తే అది జరగాలి, లేకపోతే నాకు నచ్చినట్టుగా నాకు నచ్చిన మనిషి నీ పొజిషన్లో ఉంటాడు. చూడు, మనం ఏదైనా చేశాము అంటే దానికోసం ఎన్ని అబద్ధాలైనా ఆడాలి అని అంటూ ఉంటే ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడతావు, ఇంకా ఎంతమందిని మోసం చేస్తావు జ్యోత్స్న అంటూ దశరథ గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న ఆ మాట విని షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ దశరథ ఉంటాడు. ఇక డాడీ ఏంటి ఇలా అంటున్నాడు, డాడీ దేని గురించి మాట్లాడుతున్నాడు అని కంగారు పడుతూ ఉంటే ఇక దశరథ, నిన్నే అడుగుతున్నాను జ్యోత్స్న, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పాలనుకుంటున్నావు, ఎన్ని మోసాలు చేయాలనుకుంటున్నావు? ఎప్పుడైనా ఒక తప్పు చేసి మనం అబద్ధం చెప్తే ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి 100 తప్పులు ఆడాల్సి వస్తుంది, 100 అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. ఆ విషయం నీకెందుకు అర్థం కావట్లేదు జ్యోత్స్న, ఎందుకు నువ్వు ఇంతకు తెగించావు అని అంటూ ఉంటే, డాడీ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే నేను నువ్వు చేసిన అన్ని తప్పుల గురించి మాట్లాడుతున్నాను. డాడీ ఏ తప్పు గురించి మాట్లాడుతున్నాడు, ఏం తెలిసి ఇలా మాట్లాడుతున్నాడు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇక దశరథ, ఏం జ్యోత్స్న ఇప్పుడు ఫోన్లో ఆడిటర్ని బెదిరిస్తున్నావుగా, దాని గురించి, నువ్వు అంతకుముందు చేసిన తప్పుల గురించి, అబద్ధాల గురించి కాదు అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక దశరథ, ఏం జ్యోత్స్న మాట్లాడవేంటి? డాడీ అది నేను మేనేజర్తో రెస్టారెంట్ ఆడిటింగ్ గురించి మాట్లాడుతున్నాను అంతే డాడీ. అతనేదో అబద్ధం చెప్తూ ఉంటే అబద్ధాలు ఆడటం నాకు ఇష్టం ఉండదని, అబద్ధాలు ఆడొద్దని చెప్తున్నాను. అవునా జ్యోత్స్న, అలా అయితే మంచిదే, కానీ అబద్ధాలు ఆడేవాళ్ళంటేనే నాకు అస్సలు నచ్చదు, మోసం చేసేవాళ్ళంటే ఇంకా నచ్చదు. వాళ్ళు ఈరోజు తప్పించుకోవచ్చేమో, కానీ రేపు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా దొరికిపోతారు అని Dasharatha left and right warning ఇచ్చినట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్యోత్స్న ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. డాడీ ఖచ్చితంగా మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అవును, నేను మాట్లాడిన మాటలకైతే ఇంత సీరియస్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. దాసు అలా అయినప్పటి నుంచి డాడీలో చేంజెస్ చూస్తున్నాను. ఖచ్చితంగా డాడీకి గ్రానీ కొడుకుని నేనే కొట్టానన్న విషయం తెలిసిపోయిందా? తెలిస్తే ఆ రోజు నిలదీసేవాళ్ళుగా. లేదు, ఇదంతా నా డౌటే, డాడీకి తెలిసే ఛాన్సే లేదు అని జ్యోత్స్న అనుకుంటుంది. కానీ ఎప్పటికైనా గ్రానీ కొడుకుతో ప్రమాదం ఉంది. దీపే ఇంటి వారసురాలని నిజం దాసుగాడికి మాత్రమే తెలుసు. గ్రానీ కొడుకు చస్తే ఈ నిజం ఇక్కడితోనే ఉంటుంది.
అవును, బావని నేను దక్కించుకోవాలంటే గ్రాని కొడుకు చావాలి అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన ఉదయాన్నే కార్తీక్, మమ్మీ దీపేంటి ఇంట్లో లేదు, ఎక్కడ చూసినా కనిపించట్లేదు, టిఫిన్ సెంటర్ దగ్గర కూడా అనసూయ గారే ఉన్నారు, దీప ఎక్కడికి వెళ్ళింది? కార్తీక్, దీపకేదో పనుందని వాళ్ళ ఊరెళ్ళిందిరా, ఉదయాన్నే వెళ్ళింది. అవునా, అంత ముఖ్యమైన పని ఏముంది? కనీసం నాకు కూడా చెప్పకుండా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? నాకు కూడా తెలీదురా, ముఖ్యమైన పనుంది, ఊరు వెళ్తున్నాను, శౌర్యని స్కూల్కి మీరే పంపించండి, అలాగే వాళ్ళ అత్తయ్యని టిఫిన్ సెంటర్ చూసుకోమని చెప్పిందిరా. అందరికీ అన్నీ బాగానే చెప్పింది, కానీ ఊరు వెళ్తున్న విషయం నాకు మాత్రం చెప్పలేదు. ఒరే కార్తీక్, ఎందుకురా నీకు నువ్వు అలా అనుకుంటున్నావు? దీప అలా చేసింది అంటే ఏదో ఖచ్చితంగా కారణం ఉండే ఉంటుంది. ఉంటుంది మమ్మీ, ఆ విషయం నాకు తెలుసు. దీప ఏ సమస్యలో పడకూడదని, మా మధ్య మనస్పర్ధలు రాకూడదనే నా భయం మొత్తం. కార్తీక్, అలాంటిదేమీ అయ్యుండదులే. సరే నేను వెళ్ళి అనసూయ గారిని అడుగుతా, ఇంకేమైనా తెలుసేమో అని చెప్పి కార్తీక్ అయితే ఇక అనసూయ దగ్గరికి వస్తాడు. ఇక అనసూయ, ఏంటి కార్తీక్ బాబు? అనసూయ గారు, దీప ఊరు వెళ్ళిందంట, ఎందుకు వెళ్ళిందో ఏంటో మీకేమైనా తెలుసా? అది నాతో చెప్పొద్దని చెప్పింది. కార్తీక్ బాబు ఏమనుకుంటాడో ఏంటో. అనసూయ గారు, మీరు అలా ఆలోచిస్తుంటేనే అర్థమవుతుంది దీప మీకు చెప్పే వెళ్ళిందని. చెప్పండి, దీప ఎందుకు వెళ్ళింది? దీప ఎందుకు వెళ్ళిందో తెలియదు బాబు, కానీ ఇంటి పేపర్లు తీసుకొని మాత్రం ఆ ఊరు వెళ్ళింది. ఆ నరసింహగాడు మళ్ళీ ఏమైనా వచ్చాడా ఏంటి? మిమ్మల్ని ఏమైనా బెదిరించాడా? అయ్యో అదేం లేదు కార్తీక్ బాబు, దీప పత్రాలు అడిగింది, వాటిని మాత్రం తీసుకొని వెళ్ళింది. ఈ విషయం మీతో చెప్పొద్దనింది, కానీ మీ మధ్య మళ్ళీ మనస్పర్ధలు రాకూడదని చెప్పాను అని అనసూయ అయితే అంటుంది. కార్తీక్ ఉన్న పలంగా దీప ఇంటి పత్రాలు తీసుకొని ఊరు వెళ్లాల్సిన అవసరం ఏముంది, ఏమొచ్చుంటుంది అని కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక దీప అయితే ఇంటి పేపర్స్ని ఇచ్చేసి ఏవో డబ్బులైతే తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని ఇక బస్ ఎక్కి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలోకి కార్తీక్ అయితే దీప ఎందుకు వెళ్ళింది, అసలు దీప ఇంటి పేపర్ని ఎందుకు తీసుకెళ్ళింది అని ఆలోచిస్తూనే ఉంటాడు. ఇంతలోకి అప్పుడే కాశీ అలాగే స్వప్న ఇంటికి వస్తారు. పెద్దమ్మ, అన్నయ్య, రా కాశీ, రా స్వప్న. దాసన్న ఎలా ఉన్నాడు స్వప్న? మావయ్య గారు స్పృహలోకి వచ్చారు అత్తయ్య. అవునా, చాలా మంచి వార్త చెప్పు. ఇప్పుడు అన్నయ్య బాగానే ఉన్నాడా? మరి ఇంటికి ఎందుకు తీసుకురాలేదు? స్పృహలోకి వస్తున్నారు, కానీ ఏంటో కలవరిస్తున్నారు. మళ్ళీ ఆ మాట చెప్పేలోపు ఆయన కళ్ళు తిరిగి పడిపోతున్నారు. అవునా, మరి డాక్టర్ ఏమని చెప్పారు కాశీ? ప్రమాదం ఏమీ లేదు, నాన్న త్వరలోనే స్పృహలోకి వచ్చి మామూలు మనిషి అవుతారని చెప్పారు. అవునా, అంతా మనకి మంచి రోజులేలే, ఖచ్చితంగా దాసన్నే కళ్ళు తెరుస్తాడు, అందరికీ మంచి జరుగుతుంది అని ఇంకా కాంచన చెప్తూ ఉంటే అంతలోకి అప్పుడే దీప ఇంటికి వస్తుంది. మీరు చెప్పిన మాట నిజమే కాంచనమ్మ. కాంచనమ్మ గారు నిజంగానే బాబాయ్ త్వరలో కళ్ళు తెరుస్తారు, అందరితో ఎప్పట్లాగే సంతోషంగా ఉంటారు. అక్క, నువ్వు చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఇంత సడన్గా నువ్వు మమ్మల్ని ఎందుకు ఇంటికి పిలిచావో చెప్పలేదు. దీప మిమ్మల్ని ఇంటికి రమ్మందా? అవును, వదిన చెప్తేనే వచ్చామన్నయ్య మేము అని అంటూ ఉంటే ఇక కార్తీక్, దీప ఎందుకు కాశీ స్వప్నని ఇంటికి పిలిచావు, ఏమైంది? కార్తీక్ బాబు, కాశీ మొన్న ఎక్కడో హోటల్ క్లోజ్ చేసి ఉంది, ఆ హోటల్ తక్కువ రేట్లో ఇస్తున్నారు, మీరేమైనా తీసుకుంటారా అక్క అని అడిగాడు. దాన్ని మనం తీసుకుంటే ఎలా ఉంటుందో అని అడగడానికే ఇక్కడికి పిలిచాను కార్తీక్ బాబు. దీప, ఆ హోటల్ తీసుకోవాలంటే చాలా డబ్బులు అవుతాయి, ఇప్పుడు మన దగ్గర అంత మొత్తం లేదు కదా. కార్తీక్ బాబు, ముందు కాశీతో ఆ హోటల్ దగ్గరికి వెళ్ళండి, ఆ హోటల్ మనం తీసుకోగలమో లేదో చూడండి, ముందు దాని గురించి మాట్లాడండి. అది కాదు దీప, బావా అక్క చెప్తుంది అంటే ఖచ్చితంగా అది 100% జరిగిపోతుందన్నమాట, మనం వెళ్దాం పద బావా అని అంటూ ఉంటే ఇక కాంచన వెళ్ళరా కార్తీక్ అని అంటుంది. కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇక కాశీ కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలోకి స్వప్న అయితే ఇక దీపతో, మావయ్య గారు స్పృహలోకి వచ్చాక పేపర్ మీద కొట్టారు, కూతురు మోసం, వారసురాలు అని రాశారు. దీన్ని బట్టి చూస్తుంటే ఖచ్చితంగా మావయ్య గారిని ఎవరో తలపైన కొట్టారని మాత్రం అర్థమవుతుంది. ఈ విషయం తెలిసినప్పటి నుంచి కాశీ అయితే మావయ్యని ఎవరి తలమే కొట్టారో తెలియదు కానీ వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితులను విడిచిపెట్టనని చాలా కోపంగా ఉన్నాడు అని వెనకాలనే ఇక దీప ఒక్కసారిగా జ్యోత్స్నని గుర్తు తెచ్చుకుంటుంది. జ్యోత్స్న ఆ రోజు ఇంటికి వచ్చినప్పుడు తన ప్రవర్తన చాలా విచిత్రంగా అనిపించింది. బాబాయిని జ్యోత్స్న చంపాలనుకున్నట్టుగా అనిపించింది. జ్యోత్స్నే నిజంగా బాబాయిని కొట్టుంటుందా? బాబాయిని కొట్టాల్సిన అవసరం జ్యోత్స్నకేముంది అని దీప మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కార్తీక్ అయితే ఇక ఫోన్లో మాట్లాడుతూ తర్వాత ఫోన్ కాల్ కట్ చేసి, దీప నువ్వేమో ఆ పాడుబడ్డ హోటల్ని చూసిరమ్మన్నావు, హోటల్ అయితే బాగుంది, కానీ అతను 8.5 లక్షలకైతే ఆ హోటల్ని ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు మన దగ్గర అంత డబ్బు లేదు, కానీ నువ్వు వెళ్ళి అక్కడ ఎందుకు చూసిరమ్మన్నావు, ఎందుకు బేరం ఆడమన్నావో నాకు అర్థం కావట్లేదు. వాడేమో ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు, ఏంటి దీప అని వెనకాలనే కార్తీక్ బాబు ఇదిగోండి 10 లక్షలు, ఇందులో 8.5 లక్షలు హోటల్కి కట్టేసి అలాగే దానికి కావాల్సిన ఏర్పాట్లు మనం పెట్టుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయించండి. దీపా ఇంత డబ్బు నీకెక్కడిది? ఏంటి దీపా ఇంత డబ్బులు నీకెక్కడివి అని కాంచన అనసూయ అందరూ కూడా అడుగుతారు. ఊర్లో ఉన్న ఇంటిని అమ్మేశానత్తయ్య అని అంటుంది. ఒక్కసారిగా కార్తీక్, దీపా ఎందుకు ఇలా చేసావు?
అయినా అది మీ నాన్న జ్ఞాపకం కదా, ఎందుకు ఇలా చేశావు? ఈ విషయం నాకు నచ్చలేదు. ఈ డబ్బులు నేను తీసుకోను. వెళ్ళి డబ్బులు కట్టేసి నీ ఇంటి పేపర్లు తెచ్చుకో. తెలుసు కార్తీక్ బాబు, మీకు తెలిస్తే ఇలాగే అంటారని నాకు తెలుసు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇంటి పేపర్లని అమ్మేసి, ఇంటిని అమ్మేసి మీకు తెలియకుండా ఈ డబ్బుల్ని తీసుకొచ్చాను. కార్తీక్ బాబు, మా పుట్టినప్పటి నుంచి నాకు మా నాన్న, మా మేనత్త తప్ప ఎవ్వరూ లేరు. కానీ మీరు నా కోసం, శౌర్య కోసం మీ వాళ్ళనందరినీ వదులుకున్నారు. నా కోసం మీ ఆస్తుల్ని కూడా వదులుకున్నారు. నా కోసం చెప్పులు లేకుండా రోడ్డు మీద తిరిగారు. నా కోసం సైకిల్ మీద వెళ్ళారు. నా కోసం, శౌర్య కోసం, శౌర్య ఆపరేషన్ చేయించడం కోసం మీ తాతగారి ఇంటికి కూడా వెళ్ళారు. మీరు ఇన్ని చేసే మీకోసం నేనేమి చేయకుండా ఎలా ఉంటాను కార్తీక్ బాబు? మీరు ఒక మాట చెప్పారు గుర్తుందా తాతయ్య గారితో, నా పక్కన నా భార్య దీప ఉంటే నేనేమైనా సాధిస్తానని. అందుకే మీరు ఎలా అయినా సరే మీ తాతయ్య గారి మీద చేసిన ఛాలెంజ్ని గెలవాలి అంటే, మీరు అనుకున్నది సాధించాలి అంటే మీరు రెస్టారెంట్ స్టార్ట్ చేయాలి. అందుకే నేను ఈ పని చేశాను. కార్తీక్ బాబు, మీరు అన్నది సాధిస్తే నాకు అంతకన్నా సంతోషం ఇంకొకటి ఉండదు. అవును కార్తీక్ బాబు, ఇది నా మనస్ఫూర్తిగా చేస్తున్న పని, కాదనద్దు కార్తీక్ బాబు అని వెనకాలనే ఇక కార్తీక్, దీపా నేను వద్దు అనే మాట నా నోటమ్మట రాకుండా చేశావు. నువ్వు చెప్పినట్టే చేస్తాను దీపా, కానీ ఒక కండిషన్. ఏంటి కార్తీక్ బాబు? రెస్టారెంట్ మీద వచ్చే మొదటి ప్రాఫిట్తో ఆ ఇంటిని మళ్ళీ మనం కొనుక్కోవాలి. దానికి ఒప్పుకుంటేనే డబ్బులు తీసుకుంటాను. తప్పకుండా కార్తీక్ బాబు అని అంటుంది. ఇక ఆ మాటలకి కార్తీక్ అయితే చాలా సంతోషపడిపోతాడు. ఇంకా జ్యోత్స్న అయితే ఇంట్లోంచి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, జ్యోత్స్న ఎక్కడికే ఇంత ఉదయాన్నే బయలుదేరుతున్నావు? గ్రానీ అది, గ్రానీకి ఇప్పుడు నీ గ్రానీ కొడుకు దగ్గరికి వెళ్తున్నానని చెప్తే ఖచ్చితంగా వస్తాను అంటుంది. అందుకే చెప్పకుండా వెళ్ళడమే బెటర్ అని చెప్పి నా ఫ్రెండు యుఎస్ నుంచి వస్తుంది, దాన్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక కారులో వెళ్ళిపోతుంది. ఇంతలోకి అప్పుడే స్వప్న, నేను బయలుదేరుతున్నాను, నువ్వు కూడా రెడీ అయ్యావా? కాశీ ఇదిగో నేను రెడీ అవుతున్నాను అని చెప్పేసి స్వప్న ఇక గబగబా రెడీ అవుతూ, మరి మావయ్య గారు నాన్నకి ఇప్పుడే టాబ్లెట్ వేశాం కదా, నాన్న ఇక 2-3 గంటల వరకు నిద్రపోతూనే ఉంటారు, మనం అప్పటికల్లా ఇంటికి వచ్చేయాలి. సరే కాశీ ఇదిగో వచ్చేస్తున్నా అని చెప్పేసి ఇక బయలుదేరుతూ బయట గుమ్మంలో తాళం వేసి వెళ్దామా? అవును తాళం వే, నాన్నకి స్పృహ వచ్చినా తాళం వేసి ఉండటం వల్ల బయటికి వెళ్ళలేరు అని చెప్పేసి స్వప్న అయితే ఇక తాళం వేసి కాశీ స్వప్న అయితే బయటికి బయలుదేరుతారు. ఇంతలోకి వాళ్ళిద్దరు వెళ్ళిపోగానే జ్యోత్స్న అప్పుడే అక్కడికి వస్తుంది. రాగానే జ్యోత్స్న ఇంటికి ఉన్న తాళం చూసి షాక్ అవుతుంది. ఇదేంటి ఇంటికి తాళం వేశారు అంటే ఇంట్లో ఎవరు లేరా?
అంటే గ్రాని కొడుకు కూడా ఇంట్లో లేడా? గ్రాని కొడుకు స్పృహలో లేడు కదా, అలాంటప్పుడు ఖచ్చితంగా గ్రాని కొడుకు ఇంట్లోనే ఉంటాడు, వెళ్ళి చూస్తాను అంటూ వెనక్కి రూమ్ నుంచి వెళ్ళి ఇక డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇక కాశీ దాసు అయితే నిద్రపోతూ ఉంటాడు. ఇంతలోకి జ్యోత్స్న అది చూసి, అమ్మయ్యా దాసుగాడు ఒక్కడే ఒంటరిగా దొరికాడు, నా టైం బాగుంది, కాశీ స్వప్న ఇంట్లో లేనట్టున్నారు, ఇదే టైము చాలా మంచి టైం, ఇప్పుడు గనక వెళ్ళి నేను గ్రాని కొడుకుని చంపేస్తే ఎవ్వరు కూడా సేవ్ చేయలేరు, అలాగే ఎవరికి నా మీద డౌట్ కూడా రాదు, కానీ లోపలికి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక ఇంటి చుట్టూ తిరుగుతూ లోపలికి వెళ్ళడానికి ఏదైనా ప్లేస్ ఉంటుందేమోనని చూస్తుంది. ఇక వెనక నుంచి ఉన్న డోర్ ఓపెన్లో ఉండడం చూసి వెనక కిచెన్ డోర్ ఓపెన్లో ఉన్నట్టుంది అని చెప్పేసి ఇక వెనక కిచెన్ డోర్లోంచి లోపలికి అయితే వెళ్తుంది. ఇక జ్యోత్స్న లోపలికి వెళ్ళగానే స్పృహలో లేని దాసు నిద్రపోతూ ఉంటాడు. ఇక దాసుని చూసిన జ్యోత్స్న, నాన్నా నీ కాళ్ళ మీద పడ్డాను, అలాగే నిన్ను ప్రాధేయపడ్డాను, కావాలంటే నీకు ఎంత డబ్బులైనా ఇస్తానన్నాను, కానీ నువ్వు నా మాట వినిపించుకోకుండా నిజం చెప్పేస్తాను, వారసురాలకి అన్యాయం చేయను, ఇలా చాలా ఓవర్ చేసావు, కానీ ఇప్పుడేమైంది, నువ్వే ఇలా మంచాన పడ్డావు, కానీ నీ కూతురు ఇప్పుడు నిన్ను ప్రాణాలు తీసి పైలోకానికి పంపించేస్తుంది. ఇదంతా నువ్వు నీ చేతులారా నువ్వే చేసుకున్నావు. వారసురాలి గురించి తెలుసుకొని ఏదో ఘనకార్యం సాధించేస్తాను అనుకున్నావు, కానీ ఇప్పుడేమైంది, నువ్వే ఇలా మంచాన పడ్డావు. ఇప్పుడు నిన్ను నా చేతుల్లోంచి ఎవరు కాపాడగలరు? ఆ దీప కాపాడగలదా? వారసురాలు అన్యాయం చేయను అన్నావుగా, మరిప్పుడు నేను చంపుతూ ఉంటే దీప నిన్నొచ్చి కాపాడుతుందా అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక నవ్వుకుంటూ చాలా రాక్షసులాగా ప్రవర్తిస్తూ అక్కడే ఉన్న పిల్లోని తీసుకొని దాసుకి ఊపిరాడకుండా దాసు ముఖం మీద దిండు వేసి దాసుని నొక్కిస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దీప ఇక కాశీ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇదేంటి కాశీ ఇంటికి తాళం వేసింది, కాశీ స్వప్న బయటకు వెళ్ళినట్టున్నారు, మళ్ళీ వద్దాంలే అంటూ దీప వెళ్ళిపోతూ ఉంటే వెనక కిటికీ తీసి ఉంటుంది. ఇదేంటి బాబాయ్ గదిలో ఉన్న కిటికీ తలుపు తీసింది అని చెప్పేసి ఇంకా దీప కిటికీ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడ జ్యోత్స్న దాసుని పిల్లోతో చంపేస్తూ కనిపిస్తుంది. ఒక్కసారిగా అది చూసిన దీప షాక్ అయిపోతుంది. ఇక గబగబా జ్యోత్స్న నుంచి బాబాయ్ని కాపాడాలి అని చెప్పేసి అక్కడే డోర్ ఓపెన్ చేసి ఉండడంతో కిచెన్ నుంచి గబగబా వెళ్ళి ఒక్కసారిగా జ్యోత్స్న గొంతు పట్టుకుంటుంది. ఇక జ్యోత్స్న దీప ఒక్కసారిగా అక్కడికి రావడంతో షాక్ అయిపోతుంది. ఇక దీప, జ్యోత్స్న ఎందుకు దాసుబాబాయిని చంపాలనుకుంటున్నావు? ఎందుకు ఎవరు లేనప్పుడు ఎందుకు దాసుబాబాయిని చంపుతున్నావు చెప్తావా లేదా? ఆ రోజే నాకు నీ మీద అనుమానం వచ్చింది, నువ్వు బాబాయిని పిల్లతో నొక్కుతున్నట్టు ఇప్పుడు నా కంటితో నేను చూశాను. మర్యాదగా చెప్పు, ఎందుకు నువ్వు బాబాయిని చంపాలనుకున్నావు చెప్తావా లేదా అని అనగానే జ్యోత్స్న చాలా కంగారు పడిపోతుంది. ఇక దీపని బలవంతంగా వదిలించుకొని దీపని నెట్టేసి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక దీపకి ఆగు జ్యోత్స్న ఆగు అని అంటూ ఉంటే ఇంతలోకి దాసు, అమ్మా దీప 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 అని అంటూ ఉంటాడు. వెంటనే జ్యోత్స్న ఇక పారిపోవడంతో దీప అక్కడే ఉన్న దాస్ దగ్గర కూర్చొని వెంటనే వాటర్ని తాగించి ఇక గొంతుని నిమురుతూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న అక్కడి నుంచి గబగబా కారెక్కి కార్ డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే కాశీ స్వప్న ఇంటికి వస్తారు. జ్యోత్స్న వెళ్ళిపోవడం చూసి ఒక్కసారిగా వాళ్ళకి ఇదేంటి జ్యోత్స్నక్క కారులా ఉంది? అవును కాశీ, జ్యోత్స్న ఏంటి మన ఇంటికి వచ్చింది? నాన్నని చూడటానికి వచ్చిందేమో, మనం తాళం వేశాక అందుకే వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి ఇద్దరు కూడా ఇక తాళం తీసి లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పుడే ఇక దీప బాబాయ్ బాబాయ్ మాట్లాడండి అని అంటూ ఉంటే ఇదేంటి దీపక్క వాయిస్లా ఉంది అని కాశీ అలాగే స్వప్న గబగబా లోపలికి వెళ్తారు. అక్కడ దీప ఉండడం చూసి అక్క వదిన నువ్వు దాసు బాబాయ్కి ఏమైందక్క? జ్యోత్స్నక్క కూడా వచ్చినట్టుంది, అయినా ఇంటికి తాళం వేశాం కదా, నువ్వెలా వచ్చావు అంటే వీళ్ళు జ్యోత్స్నని చూసుంటారు. కానీ జ్యోత్స్న బాబాయ్ని చంపాలనుకున్న విషయం కాశీతో చెప్తే కాశీ ఖచ్చితంగా జ్యోత్స్నని వదిలిపెట్టడు, తాతతో గొడవ పడతాడు. అప్పుడు తాతయ్య వాళ్ళకి కూడా ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు జ్యోత్స్నని అందరూ అసహించుకుంటారు. సుమిత్రమ్మ బాధపడుతుంది. అసలు జ్యోత్స్న దాసు బాబాయ్ని ఎందుకు చంపాలనుకుంటుందో తెలిసాకే నేను వాళ్ళతో నిజం చెప్తాను అని మనసులో అనుకుని ఇంకా నీకోసమే వచ్చాను కాశీ. ఇంతలోకి బాబాయ్ గదిలో ఉన్న కిటికీ ఓపెన్ చేసి ఉండడం చూశాను. తర్వాత కిచెన్ డోర్ మీరు వేయడం మర్చిపోయినట్టున్నారు, అందుకే లోపలికి వచ్చాను. బాబాయ్కి దాహం దాహం అంటే వాటర్ తాగిస్తున్నాను. అవునా అక్క, సమయానికి నువ్వు రావడం మంచిదైంది. అయినా బాబాయ్ నీ పరిస్థితిలో వదిలేసి నువ్వు అలాగే స్వప్న ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు అంటే వదిన ఎప్పటి నుంచో ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ తీసుకురావట్లేదు. కాశీకి చెప్తుంటే సగం తెస్తున్నాడు, సగం తేవట్లేదు. అందుకే నేను బయటికి వెళ్ళాను. అది కాదు స్వప్న, బాబాయ్ ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. ఆయన ఒక్కడనే వదిలేస్తే ఆయనకేమైనా జరిగితే? ఎందుకు జరుగుతుంది? తాళం వేశాం కదా, కానీ కిచెన్ డోర్ ఓపెన్ చేసింది కదా. బాబాయ్ని జాగ్రత్తగా చూసుకోండి కాశీ. సరే దీపక్క, ఇంతకీ నువ్వెందుకు వచ్చావు? ఏం లేదు, మీ బావ మీ ఇద్దరు చూసిన రెస్టారెంట్ని కొన్నారు. అలాగే ఆ రెస్టారెంట్ని ఓపెనింగ్కి కావలసిన అన్ని ఏర్పాట్లు చేయిస్తున్నారు. ఆ ఇంటి ఆడపిల్ల స్వప్న, అందుకే స్వప్నని పిలవటానికి నేను వచ్చాను అని అనగానే ఒక్కసారిగా కాశీ అలాగే స్వప్న ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతారు. తప్పకుండా అక్క, బావ అనుకున్నట్టు బావ ఖచ్చితంగా బెస్ట్ రెస్టారెంట్ అవార్డుని గెలుచుకుంటాడు అని ఇద్దరు కూడా దీపక్ అయితే ఇంకా ఆల్ the బెస్ట్ని చెప్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే ఇంటికి వచ్చి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. దీపకి అడ్డంగా దొరికిపోయాను, ఇప్పుడు దీప ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే నారాయణ జ్యోత్స్న అంటూ గట్టిగా పిలుస్తాడు. ఇక జ్యోత్స్న ఏమైంది తాత, తాతకి కొంపతీసి దీప నిజం చెప్పేసిందా ఏంటి అని భయపడుతూ ఉంటే ఇక శివనారాయణ ఒక్కసారిగా తన ముందు ఒక ఫైల్ని విసురుతాడు. ఏంటిది?
ఏమైంది తాత? నిన్నే అడుగుతున్నాను. 2 నెలల నుంచి రెస్టారెంటు ప్రాఫిట్ మైనస్లో ఉంది. కానీ ఈ విషయాన్ని సీఈఓగా నువ్వు తెలుసుకొని ఏం చేసావు చెప్పు. ఈ విషయాన్ని ఎందుకు చైర్మన్కి ఇన్ఫార్మ్ చేయలేదు? ఏం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా అరుస్తాడు. ఇక దశరథ, జ్యోత్స్న నిన్న నువ్వు అబద్ధం చెప్పమన్నా మేనేజర్ తాతతో నిజం చెప్పేశాడా? డాడీ, అది మీకెలా తెలుసు? నాకంతా తెలుసు జ్యోత్స్న. నువ్వు మేనేజర్తో నాన్నతో అబద్ధం చెప్పమని బెదిరించిన మాటలు నేను విన్నాను. అందుకే ఆ విషయం నాన్నతో చెప్పాను అని వెనకాలనే ఇక శివనారాయణ, నువ్వు సీఈఓగా ఇలాంటి చీప్ పనులు ఎలా చేస్తున్నావు? ఎందుకు ఇలా తయారో జ్యోత్స్న? నీ పద్ధతి మార్చుకోకపోతే నేను వేరే నిర్ణయం తీసుకోవాల్సిందని చెప్పినా కూడా నీ పద్ధతి నువ్వు మార్చుకోవట్లేదంటే ఏమనాలి? ఏం చేయాలి నిన్ను? అది కాదు తాత. ఏది తాత? ఏం చేస్తావు చెప్పు అని గట్టిగా అరుస్తూ ఉంటే ఇక అప్పుడే దాసు శివనారాయణ గారు అని అంటాడు. ఒక్కసారిగా దాసు అలా రావడంతో దశరథ అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. దాసు, దాసు నీకు ఇప్పుడు బాగానే ఉందారా? ఎలా ఉందిరా నీకు? నాకు బాగానే ఉందన్నయ్యా, కానీ మీతోనే ఒక నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. ఏంటా నిజం? మేమేం తెలుసుకోవాలి అని శివనారాయణ అంటాడు. సార్, మీరు అనుకున్నట్టు ఈ జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు. జ్యోత్స్న నా కన్న కూతురు. దీప మీ ఇంటి వారసురాలు, అలాగే మీ ఏకైక మనవరాలు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, ఒరే దాసు, ఏం మాట్లాడుతున్నారో నువ్వు? అవునమ్మా, ఆనాడు ఈ ఇంటి బిడ్డని ఈ కుటుంబానికి దూరం చేసి నా కూతుర్ని ఈ ఇంటి వారసురాలు చేయాలనుకున్నావు. కానీ ఆ భగవంతుడికి నువ్వు చేసేది తప్పు, అన్యాయం అని తెలిసింది. అందుకే వారసురాల్ని ఎక్కడ ఉందో నాకు తెలిసేలా చేశాడు. దీపే ఈ ఇంటి వారసురాలు. కానీ ఈ నిజం నేను ఎక్కడ బయట పెడతానని నా కూతురే నన్ను చంపాలనుకుంది. నా తలపైన కొట్టింది ఎవరో కాదు జ్యోత్స్న అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.